హాయ్ అండి, నేను మీ కృష్ణవేణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక సిస్టర్ అండి మా ఇంటి దగ్గర వ్యూని చూపించమని చాలాసార్లు అడిగారు, కామెంట్ చేశారు. డైరెక్ట్గా నాకు కాల్ చేసి కూడా నన్ను చాలాసార్లు అడిగారండి. నాకు కుదరలేదు ఈ వ్యూ అంటే ఈ వీడియో తీసి పెట్టడం నాకు కుదరలేదు. వాళ్ళు వియత్నాలో ఉంటారు. అనిత, నీకోసమే ఈ వీడియో చేస్తున్నానురా. మా ఇంటి డాబా మీద నుంచి వీడియో తీసానురా. అక్కడ నుంచి చూస్తే అలాగా ఉంటుంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మా ఇంటికి ఎదురుగా అన్నీ పంట చేలు ఉంటాయి. మా ఇంటి పక్కన మాత్రం కొబ్బరి తోట ఉంటుంది. కొబ్బరి తోట పక్కన పొగాకు తోటలు అయితే ఉన్నాయి. మాకు ఇక్కడ ఎక్కువగా పొగాకు పండిస్తారు. ఇక్కడంతా ఎక్కువగా పొగాకు వేస్తారు. మేము ఉండే ఇంటి దగ్గర పక్కనంతా ఏరియా మొత్తం మీరు చూస్తున్న ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంత మొత్తం కూడా పొగాకు అయితే ఉందండి. పొగాకు చేలే మొత్తము. మాకైతే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇలా వీడియోలో కన్నా డైరెక్ట్గా చూస్తే కనుక ఇంకా చాలా చాలా బాగుంటుంది ఇది. ఓకే అండి, అనిత నీకు ఈ వీడియో నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Okay, bye.